హాయ్ తులసమ్మలు, బాగున్నారా? హాయ్ అండి. ఇవాళ మా పల్లెల్లో వినాయక చవితి ఎలా జరిగింది, ఎలా జరుపుకున్నామో, మాకు సంబరాలు ఎలా జరిగాయి, భోజనాలు ఎలా చేశారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. మాకు వినాయకుడి గుడి అండి. ఈ గుడికాడే మా కాలనీ అంతా కలిసి ఈ వినాయకుని ఇక్కడ నిలుపుతారు. చాలా బాగా జరుగుతుందండి. ఊరందరూ ఒక ఇంటిలో పండుగలాగా ఇక్కడ అందరూ చేసుకుంటారండి. ఇది చవితి రోజున నేను వచ్చి గుడికాడ కొబ్బరికాయ కొట్టిన రోజు. అయితే వినాయకుని నిమజ్జనం తర్వాత, నిమజ్జనం ముందు కానీ ఇలా సంతర్పణ భోజనాలు అయితే పెడతారండి. ఆ రోజు లడ్డు పాట అయితే పెడతారు. మన పిల్లలందరూ కూడా ఇది పాటకి రెడీగా ఉన్నాయి. ఒక్కొక్కటి పదిహేను వేలుకి పాట అయితే పాడుకున్నారండి. పాడుకున్న వాళ్ళు అదృష్టంగా భావిస్తారు. ఈ లడ్డూని ఇంటికి తీసుకెళ్ళి వారి బంధువులకి, స్నేహితులకి గొప్పగా పంచుతారండి. ఈ లడ్డు ఎంత ఖరీదెట్టి కొన్నా ఇంటికి వచ్చిందన్న ఆనందం, సంతోషం, ఎంతో సంపద వస్తుందని అందరి నమ్మకం అండి. మా వినాయకుని గుడి ఇది. తర్వాత వినాయకుని వేరే నిలబెడతారో ఇక్కడ ఇలా నిలబెట్టారండి. పూజలు అందుకుని రెస్ట్ అయితే తీసుకుంటున్నాడు మా వినాయకుడు. అయితే వినాయకుని భోజనాలు అయితే మాకు చాలా బాగా జరుగుతాయండి. చూసారా, ఒక పక్క బిర్యానీ, మరో పక్క పులిహార, అరటికాయ బజ్జీ, హల్వా, పరమాన్నం, లడ్డు. లడ్డూ కూడా మనకి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోనండి, చూడటానికి ఎమ్మి ఎమ్మిగా లేదు. ఈ లడ్డు మనం తినటానికే కాదండి, చూడటానికి కూడా చాలా బాగుంది. మనం ఇలాంటి వంటలు మనకి పెళ్ళిళ్ళలోని పేరెంటాల్లోని వస్తుంది కదా, అంత చక్కగా వినాయకుని సంతర్పణ భోజనం అయితే పెట్టారండి. మీరు చూడండి, పులిహార, తర్వాత పలావు, బంగాళదుంప కర్రీ, మిల్ మేకర్ కర్రీ, పప్పు, ఆవకాయి, ఇలా మనం పెళ్ళి వంటల కంటే ఎంతో గొప్పగా చేశారండి. వెయ్యి మందికి భోజనాలు పెట్టడం అంటే మాటలేం కాదు. అందరికీ కూడా మేమందరం కూడా ఇక్కడ ఎవ్వరు మా కాలనీ కాలనీ కూడా వంటలు అయితే చేసుకోమండి. ఒక పెళ్ళిలాగే ఈ పండుగనైతే చేసుకుంటాము. అందరూ కూడా చాలా బాగా ఇక్కడ ఈ పండుగలైతే చేస్తారు. చూసారా, రైసు, అరటి పండు, తర్వాత మన ఐస్ క్రీము, మజ్జిగ, మజ్జిగ కాదండోయ్ పెరిగేనండి, గడ్డ పెరుగు. ఇలా ప్రతిదీ కూడా పెళ్ళి కంటే, ఒక ఇంట్లో పెళ్ళి కంటే ఎంతో గొప్పగా ఇక్కడ భోజనాలు అయితే వడ్డిస్తారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చక్కగా ఆడవారికి వేరేనండి, మగవారికి వేరే. ఇదివరక బప్పి భోజనం అయితే పెట్టేవారు కాదు, ఆడవారికి టేబుల్ మీదే భోజనాలు పెట్టేవారు. అయితే ఇప్పుడు వర్షాలు ఏ క్షణాన్ని వర్షం వస్తుందో అన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం బప్పి భోజనం అయితే పెట్టారండి. మాకైతేనండి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పండుగ మేము అందరం కూడా తలో చెయ్య వేసి మరీ చేస్తాం. ఈ పండుగ చేసుకోవటం అంటే మాకు అందరికీ కూడా ప్రతి ఇంట్లోని పెళ్ళి హడావిడిగానే ఉంటుందండి. చూసారా, ఈ మామగారు నాకు తెలుసును అడుగుతున్నారు, బాగున్నావమ్మ చాన్నాళ్ళు అయింది చూసాని. చూసారా, ఇన్ని రకాలతో పెళ్లి భోజనమే మనం పెళ్లి భోజనానికి మించి ఉన్నట్టు లేదు. చాలా బాగుందండి ఈ విధానం. మాకు మా పల్లెల్లో ఇలాగే చేస్తారండి. ఇదే కాదండి, దేవీ నవరాత్రుల్లో కూడా ఇలానే చేసుకుంటాము. మేమందరం కూడా అన్ని రకాల వాళ్ళమే ఇక్కడ ఒకే కుటుంబంలా ఉండి ఇలా చేసుకోవటం మా అందరికీ కూడా చాలా చాలా హ్యాపీ. ఇక్కడ వినాయకుని ఈ లడ్డూ మాత్రమండి పాడుకున్న వాళ్ళది అదృష్టం అండి. ఎవరు పాడుకుంటే వారికి సిరి సంపదలు వస్తాయని మా పెద్దవాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది ఒక నమ్మకం. మా వాళ్ళైతే మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇలా ఇక్కడ ఈ ప్రసాదం పాడుకున్న వాళ్ళకే కాదండి, మీ ఇంటికి ఎవరైనా తెచ్చి ఇచ్చిన వారికి కూడా సిరి సంపదలు లోటు లేకుండా వస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా మేము ప్రసాదం ఇది మేము పాడుకున్నామమ్మా, ఇదిగో ప్రసాదం అని మీకు ఎవరన్నా తెచ్చి ఇచ్చారా, మీ అదృష్టం మరి నక్క తొక్క తొక్కినట్టేనండి. అంత అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైనా పాడుకున్న వారు కూడా పది మందికి ఈ ప్రసాదాన్ని పంచండి, ఆ వినాయకుని అనుగ్రహం అప్పుడే వస్తుంది. అయితే మన ఈదిలోకి వినాయకుడైతే వస్తున్నాడండి. మనం ప్రతి ఇంటికి కూడా వినాయకుడిని తీసుకుని అయితే వస్తారు. ఈ అనిపే రోజునే చక్కగా తీసుకొచ్చి మనం ఇచ్చేవి పసుపు కుంకుమ అవన్నీ తీసుకుని వినాయకుడిని మన ఇంటి ముందు చక్కగా దర్శనం అయితే అవుతుందండి. ఇలా చేశాక వా భజంత్రీలతో బాజాలతో చక్కటి పిల్లలందరూ కూడా ఆటలతో చాలా గొప్పగా జరుగుతుందండి. మాకు ఈ పండుగ ఎంతో గొప్పగా, ఎంతో ఆనందంగా, సంతోషంగా మా ఇంటి ఇల్లి పాతి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ పండుగ వస్తే చాలండి పిల్లలందరికీ హ్యాపీయే. వాళ్ళకి నచ్చిన హీరోలు ఫొటోస్ పట్టుకొని ఎలా ఆడుకుంటున్నారో చూడండి మా పిల్లలు.
ఇక ఈరోజు వీళ్ళకి ఇంకా అసలు అడ్డు ఆపు ఉండదండి. వాళ్ళ అల్లరికి ఈ సంవత్సరం అంతా గుర్తుండే అంత అల్లరైతే చేస్తారు. ఇలా మా పల్లెల్లో జరిగిన ఈ పండుగ మీకు ఎలా అనిపించింది, మీ ఏరియాలో ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మీకు అందరికీ మా పల్లెల్లో జరిగిన ఈ వినాయకుని ఉత్సవాలు చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. నేను ఈ వీడియోని ఎప్పుడూ మా మా ఊరు ఈ పండుగ జరిగినప్పుడు కూడా షార్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను. చాలామందికి ఇష్టం. ఇలానే గారడీలు కూడా పెడతారండి. తర్వాత బొమ్మల వేషాలు అయితే వేశారండి. అయితే మా ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోవటంతో పిల్లలు అలసిపోయి వేషాలు అయితే తీసేశారట. ఇక ఉదయాన్నే వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయటం అవ్వలేదు. ఆ వీడియో తీసి ఉంటే మీకు చూపిద్దును. చాలా బాగా చేశారు. రాముడు, లక్ష్మణ వీళ్ళందరినీ కూడా వేషాలు అయితే వేయించారట. మాకు ప్రతి దానికి కూడా ఆంజనేయ స్వామిని మాత్రం వేయిస్తారండి. ఏది వేసినా వేయకపోయినా ఆంజనేయ స్వామి వేషం మాత్రం ఎవరో ఒకరు వేస్తారు. ఇలా వెలుగుబంటులు వేషాలు ఇలా వేసి పండుగ అయితే చాలా గొప్పగా చేసుకుంటాం. ఈ లైటింగ్లో, ఈ విద్యుత్ దీపాల్లో ఎంత అందంగా ఎంత బాగా మెరిసిపోతున్నాడో చూడండి వినాయకుడు. ఇదేనండి నాకు తెలిసిన మా పల్లెల్లో జరిగిన పండుగని మీకు చూపించాలి అనిపించింది. చక్కగా మీ అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. పిల్లలు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. లోకా సమస్త సుఖినోభవంతు. ఆ విఘ్నేశ్వరుడు మనందరినీ కాసి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వినాయక వెళ్ళి రావయ్యా, మనీ వచ్చే సంవత్సరం మా పల్లెలకి ఇంతకంటే ఆనందంగా ఉత్సాహంగా మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వేజన సుఖినోభవంతు. బాయ్ బాయ్ చిన్నారులు, బాయ్.